చూడండి, విశ్వాసంలో వాళ్ళు ఆ యొక్క తగ్గిపోతా ఉన్నారు. అప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు చూడండి. అక్కడ మన వాక్యం మనం చూసినట్లయితే 27వ వచనంలో, 25వ వచనం, రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచు వారి యొద్దకు వచ్చెను. దేవుని స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. ప్రభు వస్తున్నాడా? అయితే మనము విశ్వాసంతో కనిపెట్టాలి. ఏం చేయాలి? విశ్వాసంతో మనము కనిపెట్టాలి. పరీక్ష అన్నమాట. ప్రభు అన్నాడు, వస్తానన్నాడు, కానీ ఏ సమయం వస్తానన్నాడు ప్రభు చెప్పాడా? ప్రభు చెప్పాడా? చెప్పలేదు. కానీ వస్తానన్నాడు. అయితే ఎప్పుడు వస్తున్నాడు? తెల్లవారు 4వ జామున వస్తా ఉన్నాడు. నడుచుకుంటా వస్తున్నాడు సముద్రం మీద. దేవునికి స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. ప్రభు ఏం చేస్తున్నాడు? సముద్రాన్ని తన కాళ్ళ మీద పెట్టుకొని సముద్రం మీద నడుస్తా వస్తున్నాడు. నడుస్తా వస్తుంటే వీళ్ళు అనుకుంటున్నారు దయ్యమేమనుకుంటున్నారు. చూడండి, విశ్వాసం లేకపోతే అలాగే మనము అనుకుంటాం, చెట్టును చూసినా భయపడతాం. ఎప్పుడైతే ప్రభువు మీద విశ్వాసం మనం తొలగిపోతామో వెంటనే భయం వస్తుంది. ప్రభు ఉన్నాడనే విశ్వాసం అనుకుంటే మనలో ఏముంటుంది? ధైర్యం ఉంటుంది. ఏముంటుందమ్మా? ధైర్యం ఉంటుంది. మనం ఒక పాట కూడా చూస్తాం కదా, విశ్వాస ఓడ యాత్ర అని దేవుని సేవకులు పాడుతూ ఉంటారు. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది. పాడండి. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా విడుగాలులైనా, తుఫానులైనా విడుగాలులైనా ఆపలేవు నా యాత్రను, ఆపలేవు నా యాత్రను. కాబట్టి శిష్యులు ఆ విశ్వాసం అనే ఓడలో సముద్రంలో ప్రయాణమై వెళ్తా ఉంటే వాళ్ళు ప్రభువుని చూసి ఏమనుకుంటున్నారు? దయ్యం అనుకుంటున్నారు. చూడండి, ప్రభువును చూసినప్పుడు మనము భయపడకూడదు. ప్రభువును చూసినప్పుడు సంతోషించాలి. ప్రభువును చూసి మనం ఎలా మనం ఏముండాలి? సంతోషం ఉండాలి. కానీ వాళ్ళు భయపడుతున్నారు. భయపడి దయ్యమేమో, ఈ ప్రాంతంలో ఎవరైనా చనిపోయారేమో అని భయాందోళనకు గురైపోతున్నారు. కాబట్టి మన విశ్వాసం స్థిరంగా ఉన్నప్పుడు, యేసు వైపు మనం చూసినప్పుడు మనలో ఏముండాలి? ధైర్యం ఉండాలి. ఏముండాలమ్మా? ధైర్యం ఉండాలి. అప్పుడు పేతురు ఏమన్నాడు చూడండి, ఏమన్నాడు ప్రభు? ఏమన్నాడు? యేసు, ధైర్యం తెచ్చుకోండి, నేను భూతాన్ని కాదు, నేను మీ ప్రభువుని, మీ రక్షకుడిని. ఎందుకమ్మా భయపడతారు? నేను మీ ప్రభువుని, నేను మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను అని యేసయ్య అంటే వీళ్ళకేమో భయపడతా ఉన్నారు, ధైర్యం లేదు. ప్రభు ఏమన్నాడు? ధైర్యము తెచ్చుకొనుడి అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఈ మాట మనం తీసుకోవాలి. నువ్వు భయపడ అవసరము లేదు, ధైర్యం కలిగి ఉండాలి. దేని గురించి చింతించవలసిన అవసరము లేదు. నీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు. కాబట్టి మనం ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు, ఆయన వాగ్దానాలు మనం నమ్మినప్పుడు ఎవరికి భయపడిన అవసరము లేదు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అన్నాడు. నేను నీకు తోడై ఉంటానన్నాడు ప్రభు. కాబట్టి ఆ వాగ్దానాలు మనం నమ్మినప్పుడు మనలో పిరికితనము రానివ్వకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. చూడండి, వాళ్ళ విశ్వాసంలో ఎలా ఉంటున్నది? మళ్ళా ఒడిదుడుకులు, దయ్యం వస్తుందేమో, దయ్యం వస్తుందేమో అనుకుంటున్నారు. యేసయ్య చూసి దయ్యం అనుకుంటున్నారు. యేసు ప్రభు ఏమన్నాడు చూడండి, ధైర్యము తెచ్చుకోండి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా పేతురు అన్నాడు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్ము అన్నాడు. ఇప్పుడు పడవలో మనం అందరూ ఉన్నాం. ఇప్పుడు మనం ప్రభుని ఏమడగాలి? నీవే.